సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వాలంటే అనేక అడ్డంకులను దాటాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య కాస్టింగ్ కౌచ్. ఇండస్ట్రీలో పలుకుబడి ఉన్న వ్యక్తులు ఆశావహులను ఆసరాగా చేసుకుని కమిట్మెంట్ అడిగారన్న సంఘటనలు చాలానే చూసాం. అయితే సినీ నేపథ్యమున్న కుటుంబాల నుంచి వచ్చిన వారికి కూడా ఇలాంటి పరిస్థితే ఎదురైతే? ఎస్, మీరు వింటోంది నిజం. తనకు ఎదురైన ఇలాంటి ఓ సంఘటనే పంచుకుంది ప్రముఖ నటుడు జానీ లివర్ కుమార్తె జామి. ఎవరో ఇంటర్నేషనల్ చిత్రానికి దర్శకుడినని చెప్పి ఆడిషన్ పేరుతో వీడియో కాల్లో తనను బట్టలు విప్పమని అడిగారని చెప్పింది. అయితే ఇలాంటివి బాలీవుడ్లో తానెప్పుడూ ఎదుర్కోకపోవడంతో అది ఒక భయంకరమైన ఘటన అని చెప్పుకొచ్చింది. కాస్టింగ్ కౌచ్ వల్ల ఇబ్బందులు పడినట్లు బయట వ్యక్తుల నుంచి విన్నానని, కానీ నేనెప్పుడూ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోలేదని తెలిపింది. తన తండ్రి ఇండస్ట్రీలో ఉండటం తన అదృష్టమని చెప్పుకొచ్చింది. ఇక కెరీర్ ప్రారంభంలో ఆమెకు మేనేజర్ ఉండేవాడు కాదట. ఇక ఆ సమయంలో ఆమెకు ఇంటర్నేషనల్ సినిమా ఆడిషన్స్ అంటూ ఒక ఫోన్ వచ్చిందట. ఈ ఆడిషన్ కోసం ఆమెను జూమ్ వీడియో కాల్లో సంప్రదించారట. పెద్ద సినిమా కావడంతో స్క్రిప్ట్ ఆమెతో చెప్పడం కుదరదని, అవతలి వైపు డైరెక్టర్ ఆడిషన్ చేస్తారని చెప్పారట. కానీ ఆయన వీడియో ఆన్ చేయకుండా ఈ సినిమాలో పాత్రకు తాను సరిపోతారో లేదో పరీక్షించాలనుకుంటున్నట్లు చెప్పారని ఆమె గుర్తు చేసుకున్నారు. సినిమాలో బోల్డ్ క్యారెక్టర్ ఉందని, నీ ఎదురుగా యాభై ఏళ్ల వ్యక్తి ఉన్నట్లు ఊహించుకొని అతన్ని ఆకర్షించాలని సీన్ చెప్పారట. నాకు అది వీడియో కాల్లో సౌకర్యంగా లేదని, నిజంగా ఆ సినిమాలో ఆ సీన్ ఉంటే అప్పుడు చేస్తానని చెప్పుకొచ్చిందట జామి. అయితే ఆ తర్వాత వాళ్ళు తనని బట్టలు విప్పమని అడిగారని చెప్పుకొచ్చింది. వెంటనే షాక్కి గురైన జామి, బట్టలు విప్పడం గురించి నాకు ఎవరూ చెప్పలేదు, ఇలా చేయడం నాకు సౌకర్యంగా లేదు అని అన్నారట. కానీ వాళ్ళు, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, మేము నిజంగా మీరు ఇందులో నటించాలని అనుకుంటున్నాం, ఇది మీకు ఒక పెద్ద అవకాశమని అన్నారట. కానీ జామీ దానికి అంగీకరించకుండా వెంటనే వీడియో కాల్ కట్ చేశానని తెలిపారు. ఇక వీడియో కాల్ కట్ చేయగానే ఇది ఒక పెద్ద స్కామ్ కావచ్చని జామీ గ్రహించిందట. వాళ్ళు చెప్పినట్లు చేసి ఉంటే వారు నన్ను నగ్నంగా వీడియో తీసి ఉండేవాళ్లేమో, దాంతో నన్ను బ్లాక్మెయిల్ చేసేవారు అని ఆమె చెప్పుకొచ్చింది. అయితే ఆ టైంలో ఆ స్కామ్ గురించి అంత తొందరగా ఆలోచించి ఫోన్ కట్ చేయడం నిజంగా నా అదృష్టమంటూ తెలిపింది. అలాగే ముంబైలో తనకు ఇలాంటివి ఎప్పుడూ ఎదురు కాలేదని, ఇప్పటికీ ఆ సంఘటన గురించి ఆలోచిస్తే ఆమెకు భయంగా ఉంటుందని చెప్పుకొచ్చింది జామీ.